గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి my dear friends. So ఈ వీడియోలో మనకు TGPSC గ్రూప్ 1 సంబంధించినటువంటి GRL విడుదలైంది కదా. సో దీనికి సంబంధించినటువంటి ఎంత మార్క్స్ వస్తే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇక్కడ చూడొచ్చు సార్, మనకు 450+ అండ్ 460+ వస్తే Get ready for దావత్ అండి. ఎందుకంటే ఈ 460+ ఉన్న అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే దాదాపు 563 ర్యాంక్స్ సరిపోయే వీళ్ళే ఉన్నారండి. సో ఎవరికైతే 450+ మర్క్స్ వస్తున్నారో so get ready for దావత్. సో మనము ఎప్పటి నుంచో మనం కట్ ఆఫ్ కూడా చేసినాము. సో మనం అనుకున్నట్టే యాజ్ it ఈస్గా ఎక్స్పెక్టెడ్గా ఈ యొక్క రిజల్ట్ అనేది రావడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం ఏమిటంటే చాలామంది స్టూడెంట్స్ కూడా సార్ మీరు చెప్పిన కట్ ఆఫ్ యాజ్ it ఈస్గా దిగింది సార్ అనేసి చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం అండి. So anyhow congratulations my dear friends. మనం చెప్పింది ప్లస్ ఎక్స్పెక్ట్ చేసింది దానికి సో మ్యాచ్ అయింది. సో అదేవిధంగా మీరు కూడా హ్యాపీగా ఉన్నారు. సో అంతకంటే నాకు ఇంకా ఏం అవసరం లేదండి. సో మీ హ్యాపీనెస్ నాకు కావాలి. సో ఎనీహౌ 450+ వచ్చిన వాళ్ళు సో కొత్త గ్రూప్ 1 ఆఫీసర్ కాబోతున్నారు. సో దీనికి సంబంధించినటువంటి మనకు ఇంకో క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. మరి గ్రూప్ 1 2 కేసులు వేసినాయి కదా, దానికి సంబంధించినటువంటి ఏమవుతుంది సార్, రికౌంటింగ్ ఉంటుందా లేదా అనేసి అడుగుతున్నారు. ఉండదండి ఇక, ఎందుకంటే వాళ్ళు కోరింది ఏంటిదంటే జిఆర్ఎల్ మాత్రం, జిఆర్ఎల్ కోరారు. అంటే పబ్లిక్ డొమైన్లో పెట్టాలి. ఏదైతే ఇది మొత్తం మార్క్స్ ఉన్నాయో మనకు గ్రూప్ 2 గ్రూప్ 3 లాగా జిఆర్ఎల్ ఎట్లా పెడుతున్నారో సో ఇండివిజువల్ మార్క్స్ కాకుండా ఇట్లా పెట్టాలనేసి వాళ్ళు కోరారు. TGPSC అదే చెప్పింది, మొన్నటిదాకా రికౌంటింగ్ ప్రాసెస్ జరుగుతుంది కదా, సో అది అయిపోయినమ్మటే మేము వెబ్సైట్లో పెడతామనేసి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈరోజే మనకు జిఆర్ఎల్ పెట్టడం జరిగిందండి. సో ఎనీహౌ కంగ్రాచులేషన్స్ కొత్త గ్రూప్ 1 ఆఫీసర్స్కి. అండ్ ఇంకో విషయం ఏంటిదంటే ఏదైతే రివల్యూషన్ ఈ పేరా నెంబర్ 15.2 గురించి ఇంకో కేసు ఉన్నది కదా, దానికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా మరి వాళ్ళు కూడా ఒకటే కోరారండి, మనకు జిఆర్ఎల్ ప్రకటించాలనేసి కోరడం జరిగింది. సో ఎనీహౌ మొత్తానికి అయితే ఈరోజుతో డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోయినాయండి. సో చూడాలి మళ్ళీ next hearing 2 weeks and 4 weeks ఉన్నది కదా, సో ఆల్మోస్ట్ కొట్టేస్తారనేసి అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో మరి వేచి చూడాల్సిన విషయం ఉన్నది, ఎందుకంటే మనకు కావాల్సిన జిఆర్ఎల్ కాబట్టి. అండ్ నెక్స్ట్ విషయం ఏంటిదంటే గ్రూప్ 1 అభ్యర్థులు కొత్త నోటిఫికేషన్ కోసం అడుగుతున్నారు. కొత్త నోటిఫికేషన్ అనేది మనకు మే లేదా జూన్లో వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. దాదాపుగా 250 నుంచి 300 మధ్య అండి. ఒకసారి 250 నుంచి 300 మధ్య ఉండే అవకాశం కూడా ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ గ్రూప్ 2 కూడా మనకు 1000 పోస్టులు కూడా ఉన్నటువంటి సమాచారం కూడా ఉన్నది సార్. సో ఎవరైతే అభ్యర్థులు సో డిసప్పాయింట్ అవ్వకుండా సో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ సాగించండి. సో ఖచ్చితంగా మీరు యథావిధిగా మళ్ళీ మంచి ర్యాంక్స్తో మళ్ళీ మీరు ఉద్యోగంలో సాధిస్తారు. సో 1-2 మార్క్స్తో రాలేదనేసి డిసప్పాయింట్ అవసరం లేదు. సో దాదాపుగా 2000 వరకు కూడా ఛాన్సెస్ వరకు ఉంటుందండి ఈ ర్యాంక్స్. సో దీనికి సంబంధించినటువంటి జనరల్ ర్యాంక్ లిస్ట్ చూస్తున్నాం. 2000 వరకు అయితే ఛాన్సెస్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో ఎనీహౌ 450+ వచ్చిన వాళ్ళందరికీ కూడా Get ready for దావత్ అండి. So anyhow all the best అండి. So thank you my dear friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. Thank you friends, thank you one and all.